Line line.
అక్కడ ఎవరికి వాళ్ళకి చాలా కౌంటర్లు ఉన్నాయండి.
చాలా కౌంటర్లు ఉన్నాయి.
చాలా కౌంటర్లు ఉన్నాయి, మీరు నెట్టుకో.
సీనన్న, కొంచెం వెనక్కి రా, కొంచెం అంత బ్యాక్ రండి, కొంచెం అంత బ్యాక్ రండి.
ఇద్దరు ముగ్గురు సేవ చేయొచ్చు కదా సార్. నర్స్ అయితే.
డాక్టర్ అయితే?
డాక్టర్ అయితే చేయొచ్చు, కాకపోతే మన చదువుని బట్టి మనం చూసుకోవాలి కదా.
అవును, చదువుకుంటా ఎందుకు కావు?
అవుతాను సార్, చదువుతా, ప్రయత్నిస్తాను.
ప్రయత్నంలా గన్ షాట్గా కావాలి.
అవుతాను సార్.
ప్రయత్నం, డిటర్మినేషన్. అవుతాం అంటే అవ్వాలి. ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి, ఆలోచించాలి. అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేవు? అప్పుడు సాధ్యం. కొద్దిగా మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు సార్, శారీస్ అమ్ముతారు.
సరే, అందుకేమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి.
అవును సార్.
తీసుకోమ్మా. ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు?
ఇద్దరు సార్.
నువ్వు,
తమ్ముడు.
తమ్ముడు ఏం చేస్తాడు?
7th class.
ఎక్కడెక్కడికి వస్తాడా?
వేరే వేరే.
ఏ స్కూల్ మా?
Little
private స్కూలా?
Yes sir.
బాగుంటుందా?
బాగానే
మీ బంధువులు ఎవరన్నా నర్సెస్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎవరున్నారు?
పెద్దమ్మ సార్.
పెద్దమ్మ. ఎక్కడ పని చేస్తుంది?
గుంటూరులో.
ఉందమ్మా. ఇంకా దినానికి ఎన్ని గంటలు చదువుతావు నువ్వు?
సార్?
స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు?
ఒక 6 hours, 5 hours.
5-6 hours చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా?
చేస్తాను.
ఏం పని చేస్తావు?
ఇంటికి వెళ్ళి బట్టలు తీసి అంట్లు తోమి ట్యూషన్కి వెళ్తాను సార్.
ట్యూషన్కి వెళ్తావు. అంటే ట్యూషన్కి పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు, కొన్ని?
అక్కడ ఒక సబ్జెక్ట్ అని ఉండిద్ది సార్. ఆ సబ్జెక్ట్ తీసుకొని చదివిన తర్వాత స్కూల్లో సబ్జెక్ట్ చదివేసి ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెంసేపు చదువుకొని అన్నం తినేసి పడుకుంటాం.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ వెళ్ళి వస్తాం. మార్నింగ్ మ్యాథ్స్
మ్యాథ్స్ మళ్ళా వెళ్తావు. ఎక్కడమ్మా మీ ఇల్లు?
రామకృష్ణపురం
ఎంత దూరం ఎక్కడికి?
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు. స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి? మీ టీచర్లు బాగానే చెప్తున్నారా?
బాగుంది, బాగా చెప్తారు.
టైంకి వస్తున్నారా?
వస్తారు.
నీ అనుభవం ఏంటమ్మా? నీ అనుభవం ఏంటి? పిల్లలందరూ బాగుంటారా?